స్వామి క్షేత్రంలో నిత్య ఉత్సవాలతో పాటు సంవత్సర ఉత్సవాల వరకు కన్నుల పండుగగా జరుగుతాయి. ప్రతి మంగళ శనివారాలలో ఈ దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. హనుమత్ జయంతి ఇక్కడ జరిగే ప్రధాన వేడుక.
ఒంగోలు శ్రీ హనుమన్నవావతార క్షేత్రంలో నిత్యం భక్తజన సందోహంతో కిటకిటలాడుతుంది. విశేషించి ప్రతి మంగళ శనివారాల్లో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడకు విచ్చేస్తారు. అందువల్ల ప్రతి మంగళ శనివారాలలో స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తారు.
ఓంకార రూపా శ్రీ ఆంజనేయ శ్రీంకార దీపా దాసాంజనేయ. ఓంకార రూపా శ్రీ ఆంజనేయ శ్రీకార దీపా.
అలాగే ఆంజనేయుడి జన్మ నక్షత్రమైన పూర్వాభాద్ర నక్షత్రం రోజున ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపిస్తారు.
శ్రీ ఆంజనేయ దాసాంజనేయ శ్రీ ఆంజనేయ.
ప్రతి సంవత్సరం హనుమత్ జయంతి అయిన వైశాఖ బహుళ దశమి రోజున అత్యంత వైభవంగా వేడుకల్ని జరుపుతారు. నవాహ్నికంగా వార్షిక ఉత్సవాల్ని నిర్వహిస్తారు. 9 రోజుల పాటు స్వామిని పలు రూపాల్లో అలంకరిస్తారు. 1,00,000 తమలపాకులు, 1,00,000 మల్లెలతో ఈ 9 రోజులు స్వామిని అర్చిస్తారు. వందే వానర నారసింహ ఖగరాట్ అంటూ స్వామిని భక్తులు తన్మయపూరితంగా ఆరాధిస్తారు.
నీ మహిత శక్తి నీ దివ్య కీర్తి నే పొగడతరమా.
అభయానందాల్ని జంటగా ప్రసాదించే హనుమంతుని ఆరాధనం సకల ముక్తిప్రదం. అందులోనూ పంచముఖ ఆంజనేయ స్వామిని ఉపాసించటం వల్ల సకల మనోవాంఛితలు నెరవేరుతాయి. ఈ క్షేత్రంలో వెలసిన నవమారుతి రూపాల దర్శనంతో భక్తులు మహదానందాన్ని, మహాయశస్సుని అందుకుంటారు. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాస్య వక్త్రాంచిత నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం హరం.
ఆంజనేయ శ్రీకార దీపాదాస.
రామాయణ రత్నహారానికి మధ్యలో దివ్యమైన పతకం హనుమంతుడు. ఆదర్శ వ్యక్తిత్వం, ఆరాధించదగిన దైవత్వం కలబోసిన పరమేశ్వర స్వరూపుడు ఆంజనేయుడు. హనుమంతుని పూజించటం వల్ల, త్రికరణ శుద్ధిగా ఆరాధించటం వల్ల బుద్ధిబలం, యశస్సు, ధైర్యం సిద్ధిస్తాయి. భయం, అనారోగ్యం, అలసత్వాలు తొలగిపోతాయి. క్షిప్ర ప్రసాదమూర్తి అయిన పంచముఖ హనుమాన్ కృప మనపై బహుముఖాలుగా వెల్లివిరియాలని మనసారా ప్రార్థిద్దాం. మరో Teerthayatra కార్యక్రమంలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.